హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత, పేదల పాలిట సింహ స్వప్నం బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని వారికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో South India Women Port President Konda Jayalakshmi, NTR జిల్లా ఉమెన్ వైస్ ప్రెసిడెంట్ భవానీ, జిల్లా జనరల్ సెక్రటరీ లక్ష్మీ దుర్గా, శిరీష పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా Human Rights Council for India NTR జిల్లా టీం ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆశయాలకు అనుగుణంగా అందరికీ మంచి చేసి ముందుకు వెళ్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాము. బడుగు బలహీన వర్గాలకి ఆయన ఎంత అండగా ఉండి, రాజ్యాంగం నిర్మాతగా ఉండి ఆయన ఎంత ఇది చేశారో ఆ ఆశయాలతో ఆయనతో పాటు మేమందరం ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మేము ఈ టీంలో ఎన్టీఆర్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ భవానీ గారు, అలాగే జనరల్ సెక్రటరీ లక్ష్మి గారు, దుర్గా గారు, శిరీష, మిగతా టీం పాల్గొనడం జరిగింది. నా పేరు కొండా జయలక్ష్మి, South India Human Rights Council for India, South India Women Forum president. Thank you.